మరో 2 గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఈ నెల 27 లేదా 29న 2 గ్యారంటీల్ని అమలు చేయాలని భావిస్తోంది. ఒకటి గృహలక్ష్మి, రెండోది గ్యాస్ సిలిండర్ పథకం. ఈ రెండు పథకాల అమలుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన విధి విధానాలపై కేబినెట్ సబ్ కమిటీతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహిస్తున్నారు. సెక్రటేరియట్ నుంచి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు తాజా సమాచారంతో. ప్రభాకర్, సో ఈ రెండు గ్యారంటీల అమలు కోసం ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి? 27 నుంచి అమల్లోకి వచ్చేస్తాయా?
రైట్, 27 కానీ 29 కానీ రెండు డేట్లను అయితే టెంటేటివ్గా క్యాబినెట్ సబ్ కమిటీతో పాటు సీఎం అనౌన్స్ చేశారు. సో ఈ రెండు తేదీల్లో ఎప్పుడైనా కూడా ఈ పథకాలను ప్రారంభించడానికి రెడీగా ఉండాలని అధికారులకు చెప్పారు. ఈరోజు జరిగిన సమీక్షా సమావేశంలో deputy CM Bhatti Vikramarka cabinet sub committee చైర్మన్గా ఉన్నారు. అట్లాగే మంత్రులందరూ కూడా, మంత్రులు పొన్నం ప్రభాకర్ కానీ లేకపోతే మిగతా ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు పాల్గొన్నారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. సో దీంట్లో చాలా స్పష్టంగా చెప్పారు, ఈ రెండు పథకాలకు సంబంధించి ఈ డేట్స్ని అయితే ఫిక్స్ చేస్తున్నాం, ఈ లోపల ఏది ఫైనలైజ్ అయితే ఆ తేదీన ప్రారంభించడానికి రెడీగా ఉండాలి. ముఖ్యంగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్తుకు సంబంధించి ఇప్పటికే చాలా స్పష్టమైన గైడ్ లైన్స్ రూపొందించారు. అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చారు. ఎవరైతే ఇంతకుముందు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకుని ఉన్నారో గవర్నమెంట్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ అయిన 6 గ్యారంటీస్లో భాగంగా ఈ 6 గ్యారంటీస్కి అప్లై చేసుకున్న దాంట్లో చాలా మిస్టేక్స్ జరిగాయని అధికారులు సీఎం దృష్టికి తీసుకొచ్చిన నేపథ్యంలో దాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. మరొకసారి సవరణలకు అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు మాత్రం ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళకి మార్చి నెల నుంచి 200 యూనిట్ల ఉచిత కరెంట్ని జీరో బిల్గా ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఆర్టీసీలో జీరో టికెట్ ఎట్లా ఇస్తున్నారో అట్లా అలాగే విద్యుత్తుకు సంబంధించి కూడా జీరో బిల్ని జారీ చేయాలని సూచించారు. దాంతోపాటుగా 500 రూపాయల ఉచిత సిలిండర్కి, 500 రూపాయల సబ్సిడీ సిలిండర్కి సంబంధించి కూడా చాలా అనుమానాలు అయితే మంత్రివర్గ ఉపసంఘానికి కానీ లేకపోతే అధికారులు కానీ లేవనెత్తిన క్రమంలో ఈ 500కు సంబంధించిన సబ్సిడీకి సంబంధించి మిగతా డబ్బులు సబ్సిడీ రూపంలో జమ చేయాలా, ఏజెన్సీకి ఇవ్వాలా, లేకపోతే లబ్ధిదారుడికే డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాలో వేయాలనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమయ్యాయి. కాకపోతే ఇక్కడ సీఎం చాలా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఏది చేసినా దాని ఎక్సర్సైజ్ తర్వాత చూద్దాం, కాకపోతే ఫస్ట్ మాత్రం లబ్ధిదారుడు 500 మాత్రమే చెల్లించి సిలిండర్ తీసుకునేలా ఏర్పాట్లు చేయాలనే సూచన మాత్రం చేశారు. సో రెండింటి విషయంలో కూడా చాలా స్పష్టంగా చెప్పారు. 200 యూనిట్ల ఉచిత కరెంటు, 199, 200 యూనిట్లు ఎవరైతే యూటిలైజ్ చేసుకుంటారో వాళ్ళకి జీరో బిల్ ఇవ్వాలి, 500 రూపాయలు మాత్రమే పే చేసి సిలిండర్ తీసుకునేలాగా ఈ రెండు గైడ్ లైన్స్ని మాత్రం సీఎం ఇచ్చారు. సో మొత్తానికైతే ఈ రెండు గ్యారంటీలు, మరో రెండు గ్యారంటీలు, ఇప్పుడు 2 గ్యారంటీలు అమల్లో ఉన్నాయి, మరో 2 గ్యారంటీలు 22 కానీ 29 కానీ అమల్లోకి రాబోతున్నట్లే అని చెప్పొచ్చు.
Right, thank you Prabhakar.